అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు అక్షయ తృతీయ వీడియో అనమాట అండి. అక్షయ తృతీయ రోజున ఉదయమే స్నానం చేసి ఈ కొత్త చీర కట్టుకున్నానండి. ఇది మంగళగిరి సఖీలో తీసుకున్నానండి. ఇది మధుర చుక్కల చీరలు ఉంటాయి చూడండి, అలాంటిది అనమాట. దీని కాస్ట్ చెప్తే ఆశ్చర్యపోతారండి, 650 రూపీస్ అంతే అండి. నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నా. జస్ట్ ఈ బార్డరు నాకు డిఫరెంట్గా అనిపించింది. అట్లానే ఈ కాటన్ శారీస్ సమ్మర్లో కట్టుకోవటానికి హాయిగా ఉంటాయి కదండి. అందుకనే ఏదో నా దగ్గర ఉన్న బ్లౌజ్ని పేరప్ చేసేసి ఈ శారీ కట్టేశాను అనమాట అండి. ఇలా గేటు తీసానో లేదో పొద్దున్నే ఇదిగోండి ఆవు దూడ వచ్చిందండి. ఏమండి ఈ మధ్య ఆవులకి ఏంటో ఇట్లాగా ప్యాచెస్ లాగా అట్లా చిన్న చిన్నగా వస్తూ ఉన్నాయి కదా, ఆవులకి ఏయో జబ్బులు వచ్చినట్టున్నాయండి. పొద్దున్నే గేటు తీయటమే ఇవి ఇలా వచ్చేస్తాయి అనమాట. వాటికి ఏయో ఒకటి పెట్టి పంపిస్తూ ఉంటాను. అయితే మహాలక్ష్మి గోవు వీటికి మాత్రం తెలగపిండి నానబెట్టి ఉంచుతాను అనమాట అండి. ఎందుకంటే మహాలక్ష్మి గోవు చూడి గోవు అనమాట అండి. ఏమండి గోవులన్నిటికీ ఈ మధ్య ఇలా వస్తున్నాయి. ఏంటంటే గోవులనే కాదండి, మనకి కూడా క్లైమేట్ చేంజ్ అయిపోయి వాతావరణంలో మార్పులు వీటన్నిటితో మన స్కిన్ రకరకాలుగా మారిపోతూ ఉంటుంది కదండి. అంతో ఇంతో జాగ్రత్త తీసుకోకపోతే మన స్కిన్లు కూడా పాడైపోయే అవకాశం ఉంటుందండి. నేను అందుకని ఎప్పుడూ చెప్తూ ఉంటాను అనమాట. నేనైతే CureSkin కిట్ని యూజ్ చేస్తూ ఉంటాను, గత కొన్ని సంవత్సరాలుగా వాడుతూ ఉన్నానండి. నాకు బాగా పనిచేసింది అది. అలానే కిట్ అయిపోయిన తర్వాత నేను ఆర్డర్ చేసుకునేటప్పుడు కూడా మొన్న మీకు చెప్పాను, చూపించాను. ఎందుకంటే CureSkin అనే యాప్ని మనం ఫోన్లోకి డౌన్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు మన ఫోటోని స్కాన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి మన ఫేస్కి ఉన్న స్కిన్ ప్రాబ్లమ్ని కనిపెట్టి దానికి తగిన కిట్ని డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేయటం ద్వారా మన ఇంటికే పంపిస్తారనమాట అండి. నాకు ఈరోజు కొత్త CureSkin kit వచ్చిందనమాట అండి. ఇగోండి నా CureSkin కిట్లో ఇట్లా 4 ప్రోడక్ట్స్ వచ్చినాయి. ఒకటి ఫేస్ వాష్, మరొకటి సన్ స్క్రీన్ జెల్, మరొకటి మల్టీ యాక్టివ్ కరెక్టరు, మరొకటేమో రీస్ట్రక్చర్ క్రీము. ఇట్లా ఈ 4 కలిపిన ప్యాక్ నాకు వచ్చింది. అంటే మన ఫేస్కి ఉన్న ప్రాబ్లమ్ని బట్టి ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ని మనకి పంపిస్తారు. ఎండలోకి వెళ్తే చాలు ముఖం కందగడ్డలాగా ఎర్రగా అయిపోతుంది అనమాట. ఫేస్ వీటికి సన్ స్క్రీన్ జెల్ అప్లై చేయటం మంచిదనమాట. ఇదేంటంటే డైలీ రొటీన్లో మనం ఇవి పెట్టుకోవటం ద్వారా మన స్కిన్ని అంతో ఇంతో కాపాడుకున్న వాళ్ళం అవుతాం అనమాట అండి. ఈ కిట్ అంతా కలిపి మనకి 1499 రూపాయలకి మన ఇంటికే వస్తుందన్నమాట. నేను వీళ్ళ వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. కావాల్సిన వాళ్ళు తెప్పించుకోండి. అలానే ఒకసారి వాడి చూస్తే మీకే తెలుస్తుంది. ఎందుకంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవటం ఎంత ముఖ్యమో మన స్కిన్ని కాపాడుకోవటం అంతే ముఖ్యమండి. దానికి ఈజియెస్ట్ మార్గం అయితే CureSkin kit అండి.
ఈరోజు అక్షయ తృతీయ కదండి. అక్షయ తృతీయకి అంతో ఇంతో బంగారం కొనుక్కోండి అని ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినవస్తుంది. మనం కూడా ఏంటంటే సరే ఏదో ఒక కారణంతో మంచి విషయమే కదా బంగారం కొనుక్కోవటం అనేది, మనం కూడా కనెక్ట్ అయ్యామనుకోండి. అసలైతే అక్షయ తృతీయ రోజున ఏదన్నా దానం చేస్తే చాలా మంచిదంటండి. అందున రోహిణీ కార్తె రాబోయే ముందు కదా, ఎండలకి సంబంధించినవి అంటే గొడుగు, చెప్పులు, చాప, విసనకర్ర, తర్వాత పెరుగన్నం, ఇటువంటివన్నీ కూడా దానం చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఇక స్వయం పాకం, కొత్త బట్టలు ఇటువంటివన్నీ కూడా దానం చేయొచ్చని చెప్తారండి. ఈ రోజున నేను మామిడి పళ్ళు ఇవ్వటానికి మనసులో సంకల్పించుకున్నానండి. ఇంటికి ఎవరొస్తే వారికి మామిడి పళ్ళు ఇచ్చి పంపిద్దాము అని అనుకుంటున్నానండి. అంటే అక్షయ తృతీయ రోజున మనం ఏది ఇచ్చినా సరే అండి, ఎదుటివారు ఆనందంగా ఉండాలి. ఆ ఆనందాన్ని ఇవ్వటానికి మనం ఏది ఇచ్చినా పర్వాలేదండి. అసలు ఉదయమే పిన్నిగారు వచ్చారండి. వాకిలి తొడవటానికి వస్తారు కదా, అప్పుడే పిన్నిగారి చేతిలో మామిడి పండు పెట్టేశానండి. ఆ తర్వాత రవణమ్మ, పరదేశి వీళ్ళు వచ్చారు, వాళ్ళకి కూడా మామిడి పళ్ళు ఇచ్చాను. ఆ తర్వాతనే నేను పూజ చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట అండి. ఎందుకంటే నేను పూజ చేసుకుని వస్తాను, మీరు కూర్చోండి అంటే బాగోదు కదా. స్నానం చేసిన తర్వాత తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర కూడా దీపం వెలిగించుకున్నప్పుడు వారికి కూడా మామిడి పండే పెట్టానండి. ఈ మామిడి పళ్ళు ఒక్కొక్కటి అరకిలో పైన ఉన్నాయండి, చిన్న రసాలు. మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు ప్రసాద్ సార్ గారు చాలా బాక్సులు ఇచ్చారనమాట అండి. మా కారులో పెట్టించేశారు. డ్రైవర్ ఉన్నారు కదండి, డ్రైవర్ చేత మా కారులో ఆ బాక్సులు పెట్టించేశారు. ప్రతి సంవత్సరం ప్రసాద్ సార్ మాకు పంపిస్తారండి. ఈ నూజివీడు రసాలు ఒరిజినల్గా అక్కడ నూజివీడులో తోట నుంచి కోయించి మాగబెట్టినవి పంపిస్తారనమాట అండి. అసలు వాటి రుచి వర్ణనాతీతం అనమాట. పిల్లలైతే ఇంకా ఈ మామిడికాయలంటే ఇక కింద పడి డొల్లుతారనమాట, అంత ఇష్టం అనమాట అండి. పైగా ఒక్కొక్క మామిడి పండు అరకిలో పైన అంతా ఉన్నాయండి. పిల్లలిద్దరికీ కూడా 2 బాక్సులు పక్కన పెట్టేశాను వాళ్ళ ఊర్లు తీసుకువెళ్ళటానికి. ఒక బాక్స్లో మాత్రం మేము ఇంట్లో తినటానికి కానీ పంచిపెట్టడానికి కానీ ఇట్లాగా వాడుతూ ఉన్నాను అనమాట. పూజ చేసుకున్న తర్వాత నాకు విషయం గుర్తుకొచ్చిందండి. అక్షయ తృతీయ రోజున సింహాచలంలో స్వామికి చందనోత్సవం చేస్తారు కదా. నా దగ్గర కూడా లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమ ఉంటుందండి. అసలే మొన్న ఈ మధ్య నాకు చందనం చెక్క అంటే గంధం చెక్కను కూడా మా వారి స్నేహితులు రెడ్డి గారు పంపించారనమాట, ఒరిజినల్ చెక్క. సరే, ఆ చెక్కతో ఈరోజు ఓం ప్రదంగా గంధం అరగదీసి నరసింహస్వామికి అలంకరిద్దాము అని చెప్పి ఇదిగోండి మా సాన మీద అరగదీస్తున్నానండి. ఈ సాన పాత తరం సాన అనమాట అండి, తాబేలు సాన. ఇట్లా చెక్క మీద నీళ్లు వేసుకుంటూ అరగదీయాలి. మనలో చాలామందికి తెలిసే ఉంటుందండి, ఈ కాలం పిల్లలకైతే తెలియదు. పూర్వం అయితే అండి వేసవి కాలం అంటే ఇంకా ఈ గంధం చెక్కతోటి సాన మీద అరగదీయటం, మొఖాలకి రాసుకోవటం, మెడకి చేతులకి రాసుకునే వాళ్ళం. మీకు గుర్తుందా అండి? ఎందుకంటే వేడి పొక్కులు వచ్చేసాయి, చెమట పొక్కులు విపరీతంగా వచ్చేసాయండి ఇదివరకు. ఇప్పుడు ఎందుకో అంతలాగా చెమట పొక్కులు రావట్లేదండి. చెమట పొక్కులకి విరుగుడు ఏంటంటే చందనం అనమాట అండి. మన ఫ్యామిలీలో వాళ్ళకి గుర్తుందా అండి? ఇప్పటికీ ఎవరన్నా చందనం వాడుతున్నారా అండి? వాడుతూ ఉంటే మీ ఇంట్లో గంధం చెక్క కనుక ఉంటే తప్పకుండా చెప్పండి. మన ఇళ్లల్లో గంధం చెక్కని బీరువాలో దాపెట్టి ఉంచేవాళ్ళు కదండి. ఆ బీరువా తలుపు తీయంగానే మంచి చందనం వాసన వస్తూ ఉండేది కదా. అలా మీకేమన్నా చందనం చెక్క ఇంకా మెయింటైన్ చేస్తున్నారు, మీ దగ్గర ఉన్నది అంటే తప్పకుండా చెప్పండి.
ఓం నమో నారసింహాయ, ఓం నమో నారసింహాయ.
ఇలా అరగతీసిన చందనాన్ని చూపుడు వేలుతో తాడన్నం చేసి నుదుటి మీద రాసుకునేవాళ్ళండి ఇదివరకు. మీకు గుర్తుందా అండి? అలానే ఇప్పుడు కూడా అరగతీసిన చందనాన్ని తీసి లక్ష్మీ నరసింహస్వామికి ఆ చందనాన్ని లేపనంగా రాస్తూ ఉన్నాను అనమాట అండి. అంటే సింహాచలంలో స్వామికి చేసే సేవ అత్యంత అద్భుతంగా ఉంటుందండి. ఎన్ని మణుగుల చందనాన్నో స్వామికి అట్లా తొడుగు వేసేస్తారు కదా. అలానే నిన్న మా వాళ్ళు సింహాచలం అప్పన్న స్వామిని దర్శించుకున్నారంటండి అక్షయ తృతీయ రోజున. నాకు చిన్న బిట్టు పంపిస్తే అది కూడా షార్ట్గా చేసి పెట్టాను కదండి. నాకు అది కూడా చాలా సంతోషంగా అనిపించిందండి. మనం ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్నామండి, ఇలా అయినా సరే స్వామిని దర్శించుకునే వీలు కలిగిందని నేను చాలా సంతోషించానండి. ఇంకా స్వామికి చందనం అలదిన తర్వాత
అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతా కిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః.
మహాలక్ష్మి తల్లికి కనకధారాస్తోత్రం చదువుతూ ఉన్నానండి. ఈరోజనే కాదండి, నాకు కనకధారాస్తవం అలా చదువుతూనే ఉంటానండి. 2 సంవత్సరాల నుంచి చదువుతూ ఉన్నాను. ఎంతలా అంటే మా ఇంట్లో అందరికీ కూడా కంఠోపాఠంగా వచ్చేసే అంత. అంటే మా వారికి కాదండి, మా వారికి మా మరిది గారికి కాదు, నాకు, పిల్లలకి, సాకేతు సౌమితు వీళ్ళకి కూడా కొంత వచ్చు అనమాట అండి. అంతలాగా అంటే నేర్చుకోవటం అంటే ఏదో పుస్తకం పట్టుకుని నేర్చుకోవటం కాదండి, వినటం ద్వారా. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి పంచరత్నమాల అని ఇదివరకు క్యాసెట్లు వచ్చేయండి. అవి ప్రతిరోజు ఉదయమే మేము ఆ క్యాసెట్లు పెట్టేసుకునే వాళ్ళమండి. దానిలో వినటం ద్వారానే ఇవన్నీ కంఠోపాఠంగా వచ్చినాయి. ఆ తర్వాత పుస్తకం చూసి కూడా, అంటే మనకి తప్పులు పడకుండా ఉండటానికి పుస్తకం చూసి నేర్చుకోవాలన్నమాట అండి. అంటే ఈజీగా వచ్చే విధానం అయితే వినటం ద్వారానేనండి. మన ఫ్యామిలీలో వాళ్ళు కూడా తప్పకుండా కనకధారాస్తవాన్ని రోజు వినటం కానీ చదవటం కానీ చెయ్యండి.
అలానే కనకధార చదివేటప్పుడు 8వ శ్లోకమైన దద్యాధ్యయాను ఆ శ్లోకంలో బంగారు ఉసిరికాయలు ధారగా వర్షంలాగా కురిశాయి అని చెప్తారు కదండి. ప్రతిసారి కూడా నాకు ఆ విషయం గుర్తుకొస్తుందండి.
దద్యాథయాను పవనో ద్రవిణాంబుదారమస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబువాహ ఇష్టా విశిష్టమతయోపి నర్యాయాద్గా దృష్ట్యా శ్రీవిష్టపదం సులభం లభంతే దృష్టి ప్రహృష్ట కమలోదర దీప్తిరిష్టం పుష్టిం కృషిష్ట మమ పుష్కర విష్టపాయ.
శంకరాచార్యుల వారు ఒకసారి భిక్షాటన చేస్తూ ఒక పేదరాలి ఇంటి ముందు ఆగితే ఆవిడింట్లో ఏమీ లేక ఒక ఉసిరికాయని శంకరాచార్యుల వారికి భిక్షలో వేశారంటండి. అప్పుడు ఆవిడ యొక్క స్థితిని గమనించి శంకరాచార్యుల వారు మహాలక్ష్మీదేవిని ప్రార్థించారంట. అదే కనకధారా స్తుతి అండి. ఆ కనకధారా స్తుతి ద్వారా ఆ తల్లి అదే ఇంట్లో బంగారు ఉసిరికాయలను ధారగా అంటే వర్షంలాగా కురిపించారంటండి. కేరళలో కాలడి గ్రామంలో ఇప్పటికీ ఆ ఇల్లు ఉంది అని చెబుతారండి. నిజంగా అండి కనకధారా స్తుతి అంత మహత్యం గల స్తుతి అండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా నేర్చుకోండి. కనకధారా స్తుతి పుస్తకంలో చూసినప్పుడు మనకు కొద్దిగా కష్టతరంగా అనిపిస్తుందండి.
గీద్ధేవతేతి గరుడధ్వజ సుందరేతి శాకంబరేతి శశేఖర వల్లభేతి సృష్టి స్థితి ప్రళయ కేళిషు సంస్థితాయే తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యే సృజ్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసువంతి ఏ స్తుతిభిరమూభిరన్వహంత్రయీ మయీం త్రిభువన మాతరం రమాం గుణాధికా దురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భావితాశయః.
అందుకని ఎక్కువ వినటం ద్వారా నేర్చుకోండి. ఆ తర్వాత పుస్తకంలో నేర్చుకోండి, ఈజీగా వస్తుందండి.
ఇది శ్రీమత్ శంకరాచార్య విరచితం సువర్ణధారా స్తోత్రం అను కనకధారా స్తోత్రం సంపూర్ణం. కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమః శివాయ తండ్రి.
నా పూజ అంతా పూర్తి అయ్యి మంగళహారతి ఆనంద కర్పూర నీరాజనాన్ని స్వామివారికి తల్లికి సమర్పించి పూజ పూర్తి చేసుకున్న తర్వాత ఇలా గుమ్మం బయటికి వచ్చానండి. మన ఇంటికి ప్రతి నెల వచ్చే తాత వచ్చాడు అన్నమాట అండి. మీ అందరికి తెలుసు కదా, ప్రతి నెల తాత వస్తాడు. తనకి ఎప్పుడు డేట్ ఏమీ గుర్తు ఉండదు అనమాట అండి. ఆయనకి వీలైనప్పుడు, నీకు ఎప్పుడు వీలైతే అప్పుడే రాయ్యా అని చెప్తాను. అలానే వస్తూ ఉంటారనమాట. ఈరోజు ఉదయమే వచ్చేసారండి. ఎండగా ఉంటుంది కదమ్మా అని అన్నారు. మంచి పని చేసావు నాయన అని చెప్పి తాతకు కూడా మామిడి పళ్ళు ఇచ్చి డబ్బులు ఇచ్చి పంపించానండి. వాళ్ళ ఊరు వెళ్ళట్లేదంటండి, భీమవరంలోనే ఇక్కడెక్కడో వృద్ధులందరూ ఉండే దగ్గర అక్కడ ఉంటున్నాడంట, వివరం చెప్తున్నాడు అనమాట అండి. అదే మంచిదిలే అయ్యా, నీకు అక్కడ ఎవరున్నారని ఊళ్ళో, ఇక్కడే ఉండు అని చెప్పాము.
పాపం పెద్ద వయసు కదండి, ఎండలో తిరగలేరండి. అక్కడే వాళ్ళు 2 పూట్ల భోజనం పెడతారంట, ఉదయం టిఫిన్ పెడతారంట. ఉదయమే టిఫిన్ పెట్టారంట. మరి ఏమన్నా తింటావా అంటే ఏమీ వద్దని అన్నాడండి. మంచినీళ్ళు మాత్రం తాగుతాడు అంతే అండి. ఎప్పుడన్నా కావాలంటే ఆ పెట్టమ్మా టిఫిను అని అడుగుతాడు. సాధారణంగా అయితే తినేసే వస్తాడండి. నా పూజ అయిన టైము అంటే మీరు గమనించుంటారు, ఉదయమే అనమాట అండి. ఉదయమే ఆయన వచ్చేసరికి 2 మామిడి పళ్ళు చేతిలో పెట్టాను. అసలే ఈరోజు మనం మామిడి పళ్ళ యజ్ఞాన్ని చేస్తున్నాం కదండి. కానీ ఇటువంటి ఇచ్చేటప్పుడు భలే సంతోషంగా అనిపిస్తుందండి. నేను ఏమి ఇమేజిన్ చేసుకుంటానో తెలుసండి, ఇంత స్వీట్గా ఇంత బాగున్న ఈ మామిడి పళ్ళను వాళ్ళు తినేటప్పుడు ఎంత ఆనందపడతారు అనేది నేను ఊహించుకుంటానండి. అలానే నేను ఇవ్వాలి అనుకున్నప్పుడు ఉదయమా, సాయంత్రమా, శుక్రవారమా, మంగళవారమా ఇటువంటివి కానీ ఇలాంటివేమీ పట్టించుకోనండి. ఈవెన్ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా అది మంగళవారమా, శుక్రవారమా ఇటువంటివి కూడా నేనేమీ పట్టించుకోనండి. ఎందుకంటే మన వాళ్ళకు కూడా కొంచెం తెలియజేసినట్టు అవుతుంది అని చెప్తున్నాను అనమాట అండి. ఇంతలోకి మన టైలర్ గారు వచ్చారనమాట అండి. బ్లౌజులు అయ్యి కుట్టి తీసుకొచ్చారనమాట. సరే ఉండండి అని చెప్పి ఆయనకు కూడా మామిడి పండు చేతిలో పెట్టాను. ఎందుకంటే చెప్పాను కదండి, ఈవేళ మామిడి పళ్ళ మహోత్సవం మన ఇంట్లో. అందరూ మామిడి పళ్ళ మహోత్సవం అంటే తినటం అని అనుకుంటారేమోనండి. తినే కన్నా కూడా ఈ పంచి పెట్టడంలో ఉండే ఆనందం మాత్రం గొప్పగా ఉంటుందండి. అలానే ఇంతలోకి మా మరిది గారి స్నేహితులు వచ్చారనమాట, రాము గారు. వారికి కూడా 2 మామిడి పళ్ళు ఇచ్చి అట్లానే వారి అమ్మగారి కోసం అని చెప్పి శారీ కూడా పంపించాను అనమాట అండి. అలానే నేను పూజ చేశాను అని చెప్పి గంట సౌండ్ వినిపించిందంట. మన ఇంటి దగ్గర ఆవిడ వచ్చారనమాట. ఈవిడ పేరు కూడా జయ అండి, జయ గారు అనే అంటామన్నమాట. వస్తే వారికి కూడా మామిడి పండిస్తే నేను కొంగు పట్టను అని అంటున్నారు. అయ్యో నాకు ఎవరన్నా ఒకటేనమ్మా, అందరూ మహాలక్ష్మి స్వరూపమే. ఎందుకంటే ఆవిడ పూర్వ సువాసినిలా ఇప్పుడు పుణ్యస్త్రీలా ఇవన్నీ నాకు అనవసరము. ప్రతి ఒక్క స్త్రీ కూడా మహాలక్ష్మి స్వరూపమేనండి. వారి మంచి మనసే మహాలక్ష్మి, అంతే అండి. ఇక నా వంట పనిలో నా పనుల్లో నేను పడిపోయాను. మధ్యాహ్నం వరానికి కూడా ఓ 4 పళ్ళు ఇచ్చానండి ఈరోజు. అంటే ఇంచుమించు తను ప్రతిరోజు కూడా ఇస్తాను, తీసుకువెళ్తూ ఉంటుంది. అంటే కొంచెం బాగా మాగిపోయినాయి అటువంటివన్నీ ఇస్తూనే ఉంటాను. ఈరోజు ప్రత్యేకించి మళ్ళీ ఓ 4 పళ్ళు చేతిలో పెట్టాను అనమాట. ఇదండి అక్షయ తృతీయ రోజున నేను చేసుకున్న పూజ, మా మామిడి పళ్ళ మహోత్సవం. మీ అందరికీ నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ప్రతి ఒక్కరిని మహాలక్ష్మి తల్లి చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.